మెదక్ జిల్లా వెల్దుర్తి ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ప్రత్యేక వైద్య శిబిరం ఏర్పాటు చేస్తున్నట్లు పబ్లిక్ హెల్త్ సూపర్వైజర్ కృష్ణవేణి తెలిపారు. సోమవారం గైనకాలజిస్ట్ అందుబాటులో ఉంటారని, మహిళలకు ప్రత్యేక వైద్య శిబిరం ఏర్పాటు చేస్తున్నదని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ నెల ముప్పైవ తేదీన ప్రత్యేకమైన వైద్య శిబిరం ప్రజలకు సేవలు అందిస్తామని తెలిపారు. భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో సీజనల్ వ్యాధులు ప్రబలకుండా గర్భిణీ స్త్రీలు జాగ్రత్తలు పాటించాలన్నారు. ప్రభుత్వాసుపత్రిలో అన్ని రకాల సేవలు అందుబాటులో ఉన్నాయన్నారు.
వెల్దుర్తి పరిధిలోని ప్రజలందరికీ తెలియజేయడం ఏమనగా, ఇక్కడ పిహెచ్సిలో స్పెషలిస్ట్ డాక్టర్లు వస్తున్నారు కాబట్టి ఆ సేవలను మీరు అందరూ వినియోగించుకుంటే బాగుంటుంది. మండే వచ్చి గైనకాలజిస్ట్ వస్తుంది, థర్టీ రోజు వచ్చి ఆప్తాల్మిక్ వాళ్ళు వస్తున్నారు. ఈ సేవలను వినియోగించుకోండి. అట్నే ముఖ్యంగా గర్భిణులకు చెప్పడం ఏమనగా, వాళ్ళు జాగ్రత్తగా ఉండాలని, వానాకాలం సీజన్లో జ్వరాలకు రాకుండా జాగ్రత్తగా ఉండాలి. మరియు ఎవరన్నా ఈ మంత్లో ఈడీడీ ఉన్న వాళ్ళైతే వాళ్ళు ముందుగా ఎక్కడ వరదలు వచ్చి ఏమన్నా వరదలు వచ్చి ఏమన్నా దారులు అవి మూసుకో దారులు అవి వాగులు అవి వచ్చేసి అవి మూసుకుపోయి ఉంటే, ఒకవేళ రాలేని పరిస్థితులు ఉంటే సేఫ్ సేఫ్ సేఫ్గా ఉండే ప్లేస్లో ఉండాలని కోరుచున్నాను.